ఫీల్ గుడ్ లవ్ స్టోరీలను చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. వీటిలో వచ్చే ఎమోషన్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటాయి. ఈ లవ్ స్టోరీలు కళ్ళు చెమ్మగిల్లే విధంగా కూడా చేస్తాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే మూవీలో నలభై సంవత్సరాల వ్యక్తి పదిహేడు సంవత్సరాల యువకుడిగా మారిపోతాడు. తన లైఫ్ ని మళ్లీ మొదలుపెట్టి కుటుంబాన్ని దారిలో పెట్టే సన్నివేశాలతో మూవీ స్టోరీ నడుస్తుంది. ఈ మూవీ పేరేమిటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ feel good love story movie పేరు సెవెంటీన్ అగైన్. విమర్శకుల నుండి ప్రశంసలు అందుకున్న ఈ మూవీ నూట నలభై మిలియన్ డాలర్లను వసూలు చేసింది. ప్రస్తుతం ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్తే మైక్ కాలేజీలో బాస్కెట్ బాల్ గేమ్ ఆడటానికి వెళ్తుంటాడు. అదే సమయంలో ఇతని గర్ల్ ఫ్రెండ్ స్కార్లెట్ ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. బాస్కెట్ బాల్ ఆడటానికి వెళ్లకుండా గర్ల్ ఫ్రెండ్ మాత్రమే నాకు జీవితం అని ఆమెకి ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకుంటాడు మన మైక్. ఆ తర్వాత వీళ్ళిద్దరికి మ్యాగీ, అలెక్స్ అనే ఇద్దరు పిల్లలు పుడతారు. ఇక ఈ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు. అయితే పిల్లలతో మైక్ ఎక్కువ స్పెండ్ చేయలేకపోవడంతో వాళ్ళు అతనితో కాస్త దూరంగానే ఉంటారు. చిన్న చిన్న గొడవల కారణంగా స్కార్లెట్ తో కొంతకాలం నుంచి విడిపోయి ఉంటాడు మైక్. స్కార్లెట్ డివోర్స్ తీసుకోవడానికి మైక్ తో చెప్తుంది. ఈ క్రమంలో బాధలో ఉన్న మైక్ కి ఒక ముసలివాడు ఎదురవుతాడు. నీకు నీ లైఫ్ ని మళ్ళీ మొదటి నుంచి చూడాలనుకుంటున్నావా అని అడుగుతాడు. ఇంతలోనే మైక్ పదిహేడు సంవత్సరాల యువకుడిగా మారిపోతాడు. మైక్ స్కార్లెట్ తో విడిపోయాక మేడీ అనే ఫ్రెండ్ తో కలిసి ఉంటాడు. టీనేజ్ గా మారిపోయిన మైక్ ని చూసి ఎవరో దొంగ అని భయపడతాడు మేడీ. ఆ తర్వాత విషయం తెలుసుకుని మైక్ ని దగ్గరకు తీసుకుంటాడు. మైక్ తన పిల్లలు చదివే స్కూల్లో మళ్ళీ చదవడానికి జాయిన్ అవుతాడు. బాస్కెట్ బాల్ ప్లేయర్ గా మళ్ళీ మొదలు పెట్టాలని అనుకుంటాడు. ఆ తర్వాత మ్యాగీ ఒక బ్యాడ్ బాయ్ ని లవ్ చేస్తూ ఉంటుంది. అలెక్స్ కూడా ఒక అమ్మాయిని లవ్ చేస్తూ ఉంటాడు. ఇంకా వీళ్ళిద్దరిని దారిలో పెట్టడానికి ట్రై చేస్తుంటాడు మన మైక్. మ్యాగీ ఒక రోజు తన బాయ్ ఫ్రెండ్ మోసం చేశాడని ఏడుస్తూ కూర్చుంటుంది. మైక్ ఆమెను ఓదారుస్తుంటాడు. తన మీద మైక్ కి ఇష్టం ఉందని, అందుకే తనను కేరింగ్ చేస్తున్నాడని అనుకుంటుంది మ్యాగీ. ఆ తర్వాత మైక్ ని ఇష్టపడడం మొదలు పెడుతుంది మ్యాగీ. అయితే ఒక రోజు తన తల్లి స్కార్లెట్ తో మైక్ క్లోజ్ గా ఉండడం చూసి బాధపడుతుంది. చివరికి విడాకుల విషయంలో కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. తనకి మైక్ ఒక లెటర్ ఇచ్చి పంపాడని కోర్టులో చెప్తాడు టీనేజ్ మైక్. ఆ లెటర్ చదువుతూ స్కార్లెట్ మీద మైక్ కు ఎంత ప్రేమ ఉందో తెలియజేస్తాడు. స్కార్లెట్ కూడా విడాకుల విషయంలో కాస్త వెనకడుగేస్తుంది. ఇక ఆ తర్వాత ఆ లెటర్ తీసుకున్న స్కార్లెట్ అందులో ఏముందో చూసి షాక్ అవుతుంది. అందులో కోర్టుకు రావాల్సిన అడ్రస్ మాత్రమే ఉంటుంది. మరి మైక్ తన గురించి విషయాన్ని ఎలా చెప్పగలిగాడు అని ఆలోచిస్తుంది. చివరికి మైక్ ఎవరో స్కార్లెట్ కి తెలుస్తుందా? మైక్ మళ్ళీ తన అసలు రూపానికి వస్తాడా? ఫ్యామిలీతో మళ్ళీ హ్యాపీగా కలిసి జీవిస్తాడా? ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ ఫీల్ గుడ్ ఎంటర్టైనర్ మూవీని మిస్ కాకుండా చూడండి. మరిన్ని మూవీస్ ని ఫ్రీగా చూడాలంటే మనకు ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది. దాంట్లో జాయిన్ అవ్వండి, సినిమాలను చూసేయండి.